capsicum టమాటా కూర తయారు చేసుకునే విధానం చూద్దాం. చాలా బాగుంటుందండి. ఇట్లా ఒకసారి ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, అంత బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. హాయ్ అండి, ఈరోజు హాఫ్ కేజీ క్యాప్సికమ్ తీసుకొని సన్నగా కడిగి కట్ చేసుకున్న క్యాప్సికమ్, ఒక నాలుగు టమాటాలు అంటే పావు కేజీ టమాటాలు. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టి, కడాయి వేడైనాక మూడు టేబుల్ స్పూన్ల నూనె వేసుకున్నా. నూనె కొంచెం వేగినాక ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు వేసుకొని మంచిగా వేగనీయాలి. ఇవి తాలింపు దినుసు జీలకర్ర ఆవాలు ఇట్లా వేగినాక తుంచుకొని రెండు ఎండుమిర్చి, కట్ చేసుకున్న రెండు ఉల్లిపాయలు, కట్ చేసుకున్న రెండు పచ్చిమిర్చి, ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లిపాయ పేస్ట్ ఒక స్పూను, ఈ క్యాప్సికమ్ ఫ్రైలకు ఫ్రెష్గా దంచుకుని వేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్లేవరు. ఒక నాలుగు కరివేపాకు రెమ్మలు, ఒక స్పూను పసుపు. ఇప్పుడు కట్ చేసుకున్న క్యాప్సికమ్, ఈ క్యాప్సికమ్ మంచిగా కొంచెము నూనెలో ఫ్రై అయినాక ఇప్పుడు ఈ కట్ చేసుకున్న టమాటాలు వేసుకుందాం. పావు కేజీ టమాటాలు. ఇప్పుడు కొంచెం చిన్న మంట మీద పెట్టి ఒక రెండు నిమిషాలు పెద్దగా కొంచెం చిన్న మంట మీద పెట్టి ఒక రెండు నిమిషాలు పెద్దగా పెట్టి తర్వాత చిన్న మంట మీద పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ సౌండ్ వస్తుంది కదండి, ఏంది అని అనుకుంటారేమో. నేను పరోటా సర్వపిండి పెట్టిందండి. తైదలు, జొన్నలు, బియ్యం పిండి ఈ మూడేసి సర్వపిండి పెట్టుకున్నా. దాని ఇట్లా మూత నుంచి నీళ్ళు కారణం కొద్దీ సౌండ్ వస్తుంది. నేను ఇట్లా శుక్రవారం మంగళవారం ఆగ్నేయ దీపం కూడా పెట్టుకుంటానండి. ఇట్లా పొయ్యి పొయ్యికి బొట్టు పెట్టి ఫస్ట్ పాలు ఈ పొయ్యి మీద కాస్తానండి. ఇక్కడ ఈ దీపం పెట్టుకున్న సైడు పాలు చిన్న పొయ్యి మీద పాలు కాగబెట్టుకోవాలి. అట్లానే ఇక్కడ కాగబెట్టుకుంటా. ప్రతిరోజు ఇట్లా పూజ చేసుకుంటానండి. గడప పూజ కూడా ఇట్లా చేసుకుంటా. మరో రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. మంచిగా మగ్గింది కదండి టమాటా క్యాప్సికము. ఇప్పుడు కారం వేద్దాం. రెండు స్పూన్లకు కొంచెం తక్కువ వేసిందండి కారం. వన్ అండ్ హాఫ్ స్పూను ఉప్పు వేసిన. మీరు మీ రుచికి తగ్గట్టుగా చూసుకొని వేసుకోండి. ధనియాల పౌడర్ ఒక టీ స్పూన్ సగం, టీ స్పూన్ కొంచెం తక్కువ జీలకర్ర పౌడర్.
ఒక స్పూను ఎండు కొబ్బరి పొడి. మంచి కమ్మగా ఉంటుందండి ఇది. రొట్టెలకైనా అన్నంలకైనా దేంట్లకైనా చాలా బాగుంటుంది. చిన్న మంట మీదనే పెట్టుకొని ఉడకనియ్యాలి కూర. మంచిగా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దిల్బార్ మసాలా అండి ఇది. ఇది ఒక ప్యాకెట్ వేసుకుంటున్నా. కూరకు మంచి టేస్ట్ వస్తుందండి దిల్బార్ మసాలా వేసుకోవడం వలన. వేసుకొని ఏమాత్రము కొన్ని కూడా నీళ్ళు వేయకుండా వండినానండి. ఇప్పుడు కొత్తిమీర చల్లి స్టవ్ ఆఫ్ చేసుకుందాం. అంతే, క్యాప్సికమ్ టమాటా కర్రీ రెడీ. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ కామెంట్, లైక్ చేయండి.